ముందన్నా కార్మికులు కార్మికుల గురించి పోరాడే వాళ్ళంటే నాకు ఇష్టం మనం ప్రజలు సొసిఐటియు పిలవంగానే ఒక సాంస్కృతిక మహాసభ చేస్తున్నాం అంటే ఒక నటుడిని పిలుస్తారు కదా కార్మికులు కదా చెమట చుక్కకి ఓటమి లేదు అంటారు కానీ ఈరోజు చెమట చుక్కకి ఓటమి అవుతుంది కదా మీరు దాదాపు ఒక పది సంవత్సరాలు కింద చూస్తే ఇద్దరే పెద్దవాళ్ళు అయ్యారు అంటే మనోపొలి డియోపొలి అంటాం ఏముంది ఇవాళ ఒక విచారణకుండా గౌరీ లంకేష్ని చంపిన వాళ్ళు బెయిల్ మీద వెయిట్ వచ్చారు ఉన్న రేప్ కేసులో ఉన్న వాళ్ళని ఇవాళ రిలీజ్ చేశారు గిల్లేదు ఎవరండి అమ్మాయిని ఆడవాళ్ళే కదా మరే నేను పోకలేలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని కాదు కదా నేను కదా అది తప్పది చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళ వాళ్ళు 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 ఎవరు వాళ్ళు నాకు చెప్పరా వాళ్ళు ఈ దేశం స్వతంత్రానికి ఆ గ్రూప్ నుంచి ఇద్దరు పేరు చెప్పమని చెప్పరా ఇద్దరు పేరు ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర సంగ్రామంలో మనం దేశానికి స్వతంత్ర దేశం మనదంటారు కదా ఆ మొత్తం ఆర్ఎస్లో ఇద్దరుని చెప్పరా ఇద్దరు ఒకే ఒకరు ఒక ఇద్దరు అయిన ఒకరైనా చెప్పమని లేదు అదొక సంస్థ కాదు అది ఈ దేశానికి పట్టిన విషం మీరు భారతదేశాన్ని ఒక సరోవరం అనుకుంటే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు ఇప్పుడు అడుగు వందేళ్ళు అయింది ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది మీరు ఆ పూతో కొట్లాడుతున్నారు కాదు మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్ఎస్ దాన్ని కొట్లాడాలి అది కమలము ఆర్ఎస్ఎస్ఏ ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కూడా అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ బ్రహ్మరాక్షసు కనిపించట్లేదు ఇంకో రూపంలో వస్తున్నాడు ఆ మూలం మీరు అర్థం చేసుకోవాలి ఆర్ఎస్ఎస్ అనేది వల్లభాయ్ పటేల్ గారు బ్యాన్ చేశారు ఈ మహాప్రభు ఆయందే ఒక మూడు వేల కోట్లతో ఒక తీసి సెల్ఫీ తీసుకుంటాడు భగత్ సింగ్ ఉండుంటే తనేవాడు మనవాడు అంటారు సో దిస్ ఈజ్ హౌ దే ఆర్ డూయింగ్ అది అదొక సంస్థ ఒక ఇది అంటే ఫుల్ ఏదైతే కర్ర పట్టుకుని తిరుగుతుంటారు అది ఏకే ఫార్టీ అంటారు రాలి ఏ దేశం మీద వెళ్తారు ఏం చేస్తారు వాళ్ళ కవాయితులు చూడాలి ఒక్క లేడీ మెంబర్ ఉన్నారా అదొక సంస్థ అది ఆడవాళ్ళని గౌరవించే సంస్థ ఒక్క లేడీ మెంబర్ లేదు ఉన్నారా ఎవరైనా అదొక సంస్థ దాని గురించి మనం మాట్లాడాలి వంద కొందరు పిల్లలు ఎంత పెరిగినా బుద్ధి రాదు చూడు అలాగే వందైనా అయినా బుద్ధి రాలేదడి ఇంకా